Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం యోహాను సువార్త 11వ అధ్యాయం 35వ వచనం. యేసుక్రీస్తు కన్నీళ్లు విడిచెను. ఈ వాక్యం నిజంగా మామూలుగా చెప్పుకోవాలంటే బైబిల్ వచనాలు అన్నిటిలో చిన్న వచనాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఇది కూడా ఒకటి. యేసుక్రీస్తు కన్నీళ్లు విడిచెను అంటే యేసుక్రీస్తు వారు ఏ సమయంలో ఏ సందర్భంలో కన్నీళ్లు విడిచాడంటే, లాజర్ గారు తెలుసు కదండి మీ అందరికీ. మార్తా మరియమ్మ గారి సహోదరుడైన లాజర్ గారు చనిపోయాడని యేసుక్రీస్తు వారికి తెలిసిందంట. తెలిస్తే అప్పటికే 4 రోజులైంది చనిపోయి ఆయనకు తెలిసేసరికి. అప్పుడు తెలుసుకుని ఆ విషయం తెలుసుకుని ఆయన పరామర్శించడానికి వెళ్దామని శిష్యులతో అన్నప్పుడు వారు ఏమనుకున్నారంటే, సరే చనిపోయిన వాళ్ళు అంటే వాళ్ళ ఇంట్లో చాలా బాధపడతారు, వారిని ఓదార్చడానికి వెళ్తున్నాం కదా అని అనుకున్నారంట. సరే బయలుదేరారు. బయలుదేరాక ఆ ఊరికి దగ్గరలోకి వెళ్ళగానే మార్తమ్మ గారికి తెలిసింది యేసుక్రీస్తు వారు వస్తున్నారని. ఆమె ఇక తెలుసుకుని పరుగు పరుగున వెళ్ళింది. ఆయన దగ్గరికి వెళ్ళి ఎదురు కలవడానికి వెళ్తుంది. వెళ్తుంటే మరియమ్మ గారు అయితే ఇంకా చాలా రోధిస్తున్నారు. నిజంగా మన బంధువులు కానీ మన ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా దగ్గర వాళ్ళు కానీ చనిపోతే మనం కూడా అలాగే చాలా రోధిస్తాం, బాధపడతాం కదండి. అదే రీతిగా పాపం సొంత అన్న తమ్ముడు చనిపోయాడంటే ఇంకెంత రోధిస్తారు కదండి. అయితే యేసుక్రీస్తు వారు వచ్చారు. వచ్చాక ఎక్కడ ఉంచారని అడిగారంట. అంటే మామూలుగా శవాన్ని భూస్థాపితం చేస్తారు కదా, ఎక్కడ ఉంచారని అన్నప్పుడు అక్కడికి తీసుకెళ్లారు. తీసుకెళ్తే అక్కడికి వెళ్ళంగానే వీళ్ళు చాలా ఏడుస్తున్నారంట. ఇద్దరు సహోదరులు, ఇద్దరు సహోదరులు ఇద్దరు ఏడుస్తుంటే అక్కడ పక్కన ఉన్న వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారంట. అప్పుడు దేవునికి ఆంతరంగంగా లోపల మూలుగు వినిపించిందంట. వినిపించి కళ్ళంట నీళ్లు వస్తాం చూసి అక్కడ ఉన్న వారందరూ అనుకుంటున్నారంట, నిజంగా లాజర్ని యేసుక్రీస్తు ఎంత ప్రేమించాడో కదా, అందుకని చాలా బాధపడుతున్నాడు అనుకున్నారంట. మరికొంతమంది అయితే ఉంటారు కదండి అవిశ్వాసులు. అక్కడ ఇంతకుముందు ఒక గుడ్డివాడికి కళ్ళు తెప్పించాడు కదా ఆయన, అలాగే ఈయన కూడా చనిపోకుండా చేయొచ్చు కదా, చనిపోయిన తర్వాత వచ్చాడు అనుకుంటున్నారంట. కానీ దేవుని ఈ ఏర్పాటు వేరే ఉంటుంది కదండి. అయితే ఆయన చెప్పాడంట, రాయిని తొలగించండి అని. సమాధి పైన రాయి ఉంటుంది, రాయిని తొలగించండి అని చెప్పినప్పుడు చూడండి, దేవుడి గొప్పతనం, దేవుడు చేసే అద్భుత కార్యాలు మనం పక్కన ఉన్నా కానీ కొంతమందికి తెలియదు. తన సహోదరికి కూడా అంటుందంట ఆమె, అయ్యా బోధకుడా, ఆయన చనిపోయి 4 రోజులు అవుతుంది, ఈ పాటికి వాసన వస్తూ ఉండొచ్చు అన్నప్పుడు ఆయన అవన్నీ పట్టించుకోకుండా ఓపెన్ చేయమని చెప్పారంట. చెప్పిన తర్వాత నిజంగా అక్కడ ఉన్నవారు ఆయన కన్నీళ్లు విడిచాడంటే ఆ కన్నీళ్ళకి విడిచడానికి గల కారణం నిజంగా దేవుడు, దానికి సాదృశ్యం ఏంటంటే దేవుడు ఎంత దయాహృదయుడు, ఎంత సున్నిత మనస్కుడు, ఎంత ప్రేమ గలవాడని అర్థమవుతుందండి. అప్పుడు దేవుడు ఆయనని ఆయన మీద చేయి పెట్టి ప్రార్థించి లేవమన్నప్పుడు ఆయన లేచాడంట. లేచిన తర్వాత ఆయన మళ్ళా మూలుగు లోపల లోపల చాలా బాధపడుతున్నాడు దేవుడు. మనం మామూలుగానే ఏదన్నా ఏంటంటే ఒక బాగా పని చేసినప్పుడు లేదంటే ఏదైనా ఇదైనప్పుడు మన లోపల ఏదన్నా శక్తి చిన్నగా కోల్పోతున్నాం అంటే చాలా బాధపడతాం. అలాంటిది ఒక ప్రాణాన్ని నిలబెట్టి ఒక ప్రాణాన్ని కాపాడాడంటే దేవునిలో ఉన్న శక్తి ఎంత ఉపయోగించుంటాడో అర్థమవుతుంది కదండి. అలా అయిపోయిన తర్వాత దేవుడు పైకి రెండు చేతులు పైకి ఎత్తి యెహోవాని వేడుకుంటున్నాడంట. తండ్రి, నా మాట మన్నించి నా ఇక్కడ కార్యం జరిగించిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఈ కార్యం బట్టి ఇక్కడ ఉన్న వారందరూ నన్ను విశ్వసించి సత్యాన్ని తెలుసుకుంటున్నారని అన్నాడంట. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు కదండి. ప్రేమకు దయకు నిదర్శనం దేవుడు ఇక్కడ మన భూమిపై వచ్చి మన మనిషి రూపంగా ఉండి మనలో ఒకడిగా ఉండి మన బాధల్ని మన కష్టాల్ని దగ్గరుండి చూశాడు. చూసి ఎవరి బాధనైనా ఎవరి కష్టానైనా తెలుసుకున్నాడు కాబట్టి ఆయన మానవతా దృక్పథంతో దేవుడయ్యాడు, ఎంతోమందికి మార్గదర్శకమయ్యాడు. ఆయన ప్రేమ కృప నిత్యం మనందరికీ ఉండాలని కోరుకుంటూ, మీరు కూడా దేవుడు ఎంత గొప్పవాడంటే ఆయనను ప్రేమించిన వారిని, ఆయనను విశ్వసించిన వారిని ఎన్నటికీ విడిచిపెట్టడు. అదే మనం మామూలుగా ఎవరన్నా ఏమనుకుంటారు, 4 రోజులు అయిందంటే సరేలే అని ఏం చేస్తారు, వెళ్ళి మా అయితే వెళ్ళి ప్రేయర్ చేసి సరే అమ్మ జాగ్రత్తగా ఉండని ఓదార్చి వచ్చేస్తారు. కానీ దేవుడు ఏం చేశాడు, గొప్ప కార్యం చేశాడు. చనిపోయిన అతనిని లేపాడు. లేపి అక్కడ తనలో ఉన్న ప్రేమ, విశ్వాసం, తనలో ఉన్న దయని అందరికీ కనపరిచాడు. అక్కడ ఉన్న అవిశ్వాసులు కూడా అనుకుని ఉంటారు కదా, నిజంగా ఈయన గొప్ప దేవుడు అని. అదే దేవుళ్ళో ఉన్న గొప్పతనం. ఎటువంటి వారినైనా ఎటువంటి పరిస్థితినైనా అక్కడ ఉన్న పరిస్థితిని అంతను మార్చగల దేవుడు, గొప్ప గొప్ప కార్యాలు చేయగల దేవుడు. అటువంటి కార్యాలు నీ జీవితంలో కూడా జరగాలంటే దేవుని విశ్వసించాలి. అంతే ప్రేమ, దయ, నమ్మకం కలిగి జీవించాలి. ఆమేన్.